ఇది ఎక్కడ తిప్పితే అక్కడ వాన పడుతుందని నమ్ముతారు.
కొండూరు గ్రామం యొక్క పేరు ప్రఖ్యాత కావాలంటే మీరు పెనుగొండ
పాము పర్ర ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఈడ ఈ సైడ్ పాములు కూడా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. సో అక్కడ లోపలికి వెళ్ళాలంటే టెంపుల్ కి కొండలు ఎక్కి పోవాలంటే వర్షం ఒకటి పడుతుంది ఈ టైంలో కూడా చాలా జాగ్రత్తగా పోవాలి ఫ్రెండ్స్.
కొన్ని సోమవారం వేతగాళ్ళని జరుగుతూ ఉండేటివి అవి.
అహోబిలంకి అక్కడ నుంచి దీపాలు ఎత్తుకొచ్చి ఇటు పెట్టి ఇక్కడ ఈ ఊరు గ్రామస్తులు పూజిస్తారు.
ఓకే, సో చూడండి ఫ్రెండ్స్, వావ్, ఇట్లా భోజనాలు చేసుకుంటే ఇప్పుడు అంతా మిక్సీలు గ్రైండర్లు అవి వచ్చినాయి. ఈ రోళ్ళు అప్పుడు యాక్చువల్ గా గోల్డ్ అనేది పెట్టింటారు అనేసి చూడండి దగ్గర నుంచి తల నరికేశారు. అంటే హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే అండి. నేను మీ హిందూపూర్ శశిని అండి. అహోబిలం నరసింహస్వామిని మీరు చూసే ఉంటారు అక్కడ, కానీ మన హిందూపురం దగ్గరలో లేపాక్షి, లేపాక్షి దగ్గరలో కొండూరులో అయితే అహోబిలం నరసింహస్వామి టెంపుల్లో ఒక కొండ మీద పెద్ద హిస్టరీ ఉందంట. సో ఈ వీడియో ద్వారా ఆ హిస్టరీని అయితే కొండెక్కి, అండ్ చాలా డేంజరస్ ప్లేస్ అంట ఈ లొకేషన్ ఎక్కాలన్నా కూడా. సో ఈ డేంజర్ ఎలా ఉందో అనేది టోటల్ గా అయితే లొకేషన్ అయితే చూసుకొద్దాం, ముందుకెళ్దాం రండి
ఫ్రెండ్స్. ఇదే కొండ, ఇక పైనకి వెళ్దాం మళ్ళీ. ఇది చూడండి, జూమ్ పెట్టి చూపిస్తాను నీకు. ఈ ప్లేస్ లోకి అయితే వెళ్ళాలి మనము. అటు చూడండి పైన కోతుంది.
ఇక భారీ వర్షం ఒకటి పడుతుంది, కొండలు ఎక్కాలన్నా కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలి. బట్ కొండూరుకు సంబంధించిన సాయి అన్న గోవర్ధన్ స్వామి మాకైతే హెల్ప్ చేస్తున్నారు. సో ఈ టోటల్ వీడియోనైతే మంచి హిస్టరీ అంట. మొత్తానికైతే ఇక్కడ ఉగాది, ప్రతి ఒక్క ఉగాదికి ఇక్కడైతే పూజా కార్యక్రమం కూడా ఈ దీపాలు వెలిగించిపోతారంట. అండ్ ఆ కొండ మీద కూడా చాలా మంది రాజులు ఉండేవాళ్ళంట. అండ్ ఈ చుట్టుపక్కల కూడా కొన్ని కొన్ని జంతువులు కూడా ఉన్నాయని చెప్పారు. అంటే జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పారు ఊర్లో వాళ్ళు కూడా. అండ్ అన్న వాళ్ళు కూడా మనతో సపోర్ట్ అయితే ఉన్నారు. సో ముందుకు వెళ్దాం ఇక. సో ఫ్రెండ్స్, ఈ కొండ మీద వచ్చేసి టెంపుల్ నరసింహస్వామి అయితే ఉన్నారంట. సో అక్కడ లోపలికి వెళ్ళాలంటే టెంపుల్ కి కొండలు ఎక్కి పోవాలంటే చాలా అసలుకి వర్షం ఒకటి పడుతుంది. ఈ టైంలో కూడా మేమైతే ట్రై చేస్తున్నాం ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. స్వామి ఇట్లే పోవాలా కంపల్సరీ? ఇక్కడేం స్వామి, ఇక్కడే అంత గురుమూర్తి స్వామి టెంపుల్ అంటారు ఇక్కడ.
గురుమూర్తి స్వామి టెంపుల్.
చూడండి ఫ్రెండ్స్, ముందు కాలంలో ఇట్లా అంతా మొక్కునేసి ఇట్లా రాయలు పెట్టేసి ముందు కాలంలో అలా పాటించే వాళ్ళు. కానీ ఈ జనరేషన్ అంతా చేంజ్ అయిపోతుంది. రాయలు కూడా దేవుళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది టెంపుల్ ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది, పైనకి అయితే వెళ్దాం స్వామి.
ఓకే.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక్కడ చూస్తే వర్షము పడుతుంది, దాంతో పాటు ఈ కొండల మధ్యలో జాగ్రత్తగా మీరు స్వామి. నిజంగా చెప్పాలంటే ఫస్ట్ టైం టెంపుల్ ని చూస్తున్నాను. మన యూట్యూబ్ ఛానల్ కూడా ఫస్ట్ టైం స్వామి వాళ్ళు యాక్చువల్ కొండూరు అన్న వాళ్ళే ఇక్కడ కాంటాక్ట్ అయ్యారు ఈ వీడియో కోసమే. సో వీళ్ళు కూడా ఈ హిస్టరీని చూపిద్దాం ఎలా ఉందనేది. పైనకైతే వెళ్దాము, జాగ్రత్త.
ముందుకెళ్ళాలి ఇక్కడ, ఎందుకంటే కొండలు కదా, వర్షం ఒకటి పడింది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ ఇక్కడే ఇంకొక చరిత్ర కూడా ఉంది దగ్గరలోని టెంపుల్లో. గుడికి యాక్చువల్ గా సంవత్సరానికి ఒకసారి అంటే పూజ చేసేది ఎక్కడ ఒకటి. ఏ టెంపుల్ స్వామి ఇది?
సిద్ధ సిద్ధ సిద్ధ
సిద్ధుల గుడి, అంటే సిద్ధయ్య స్వామి అంటారంట. సో ఇక్కడ చూడండి పెద్ద పెద్ద కొండలు, బాహుబలి స్టైల్లో అయితే మేము పోతున్నాము. సో జాగ్రత్తగా రావాలా. అండ్ కెమెరా మ్యాన్ కూడా మా ఫ్రెండ్ అయితే ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు, జాగ్రత్తగా రావాలి తను కూడా. సో ఇప్పుడు ముందరికి వెళ్దాము. ఎలా ఉంది అసలు ఏంటి హిస్టారికల్ ప్లేసెస్ ఎవరికి చాలా వరకు చాలా మంది తెలియదు. ఏం స్వామి మీ ఊరు వాళ్ళకే తెలిసే, బయట వాళ్ళు కూడా వస్తుంటారా?
మా ఊరోళ్ళే ఆల్మోస్ట్.
ఆల్మోస్ట్ మీ ఊరు వాళ్ళేనా? అసలు ఏంటి స్వామి ఏంటి అసలు కొండల మధ్యలో ఎట్లా కట్టారు స్వామి ఇంత వాళ్ళు?
స్వామి ముందర కట్టిన ముందు స్వాములు.
ముందు స్వాములా?
ముందు స్వామి
అంటే ఎన్ని ఏళ్ళ నుంచి ఉంది స్వామి ఇది?
చాలా సంవత్సరాల నుంచి ఉంది.
మీకు తెలియదు అంటే పెద్దోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర తెలుసుకోండి మళ్ళీ అయితే.
పెద్దవాళ్ళ దగ్గర తెలుసుకున్నా.
ఓకే,
ఇట్లా వెళ్దాం.
సో స్వామి వాళ్ళు జాగ్రత్త స్వామి, మీరు చెప్పులు కూడా వేసుకోవాలి యాక్చువల్ గా, జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్ ఈ లొకేషన్ చూడండి స్వామి, ఏమి ఇది చెరువు?
చెరువు, కొండూరు చెరువు.
మీ కొండూరు చెరువా?
అవును,
చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది చూడండి, కొండూరు చెరువు. అండ్ మొత్తానికి అయితే జాగ్రత్తగా ఉండాలి. ఈ పక్క చూడండి కింద కూడా అంతా లోయ ఉన్నట్లుంది అంతా.
సిద్ధ స్వామి టెంపుల్.
అదే అక్కడ స్వామి ఆ లాంగ్ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్ అక్కడ, ఇదేనా సిద్ధయ్య స్వామి టెంపుల్లో సంవత్సరానికి ఒకేసారి అని అంట అక్కడ పూజ జరిగేది.
అక్కడ సిద్ధ
ఆ టెంపుల్ కూడా మీకు చూపిస్తానండి నెక్స్ట్. ఇంక ఇలా ముందరకు వచ్చేస్తే కొండలు ఎక్కేసి ముందుకు వెళ్తున్నాము. నిజంగా చెప్పాలంటే చాలా ఆశ్చర్యంగా ఉంది పైన ఏముందో అనేది కూడా, ఎందుకంటే జాగ్రత్తగా ఉండాలి ప్లేస్ లో వెళ్ళేటప్పుడు కూడా. సో మీరు వస్తుంటారా అప్పుడప్పుడు ఇక్కడ వస్తుంటారన్నా?
వస్తుంది.
మామూలుగా వీకెండ్స్ వచ్చి చిల్ అయిపోతాం.
అవునా? సో మొత్తానికి మంచి ప్లేస్ ఇక్కడ. ప్లేస్మెంట్ ఏంటంటే ఆ కొండలు చూడండి, పక్క రాయిలు. ఇప్పుడు చిన్న చిన్న రాయిలు ఎత్తాలంటేనే మన జనాలు కాదు. కోట ఇదంతా. ఇది చూడండి ఫ్రెండ్స్, పైనకి అయితే వచ్చేసాము. ఈ పక్క అంతా చెరువేనా ఇది? ఈ పక్క చూస్తే ఇదంతా చెరువే. జాగ్రత్త బ్రదర్, ఇక్కడ అంతా రాయలు కదా, మనము చెప్పులేసుకున్నాం కాబట్టి స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటది ఈ లొకేషన్స్ లో. సేమ్ ఇదంతా చూడండి అంతా కొండలే. అంటే ఈ ఊరోళ్ళందరూ ఇక్కడ వచ్చేసి అలా ప్రశాంతంగా కూర్చొని వెళ్తారండి ఈ టెంపుల్ దగ్గరికి.
ఈ మెయిన్ గా చెప్పాలంటే ఈ హిస్టరీని అయితే టోటల్ గా కనుక్కున్నాము, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది టెంపుల్ అనేది. సో స్వామి వారి ఫాస్ట్ వెళ్ళిపోతుంది. సో టెంపుల్ చూద్దాము అండ్ జాగ్రత్తగా వెళ్తూ ఉండాలి ఈ ప్లేసెస్ లో కూడా, ఎందుకంటే సిచ్యువేషన్స్ ఎలా వస్తుందో చెప్పలేము ఏ టైంకి. బట్ పైన మాత్రం భగవంతుడు అనే వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకి ఈరోజు దారి ఇచ్చారు ఇక్కడ. జాగ్రత్త, ఈ ప్లేస్ చూడండి, స్కిడ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలన్నా.
ఉంది.
నిజంగా చెప్తున్నా, ఫస్ట్ టైం అండి లైఫ్ లో ఫస్ట్ టైం ఇలాంటి వీడియో షూట్ చేస్తున్నాము కొండూరులో. నిజంగా కొండూరు కూడా ఇంత హిస్టరీ ఉంది అనేది ఫస్ట్ టైం చెప్తున్నాను. మాకైతే స్వామి హెల్ప్ చేస్తున్నాడు. వెయిట్ స్వామి, మా కెమెరామెన్ కూడా రావాలి కదా. సో మొత్తానికి బ్రదర్ కూడా చాలా హెల్ప్ చేస్తున్నాడు. ఈ జాగ్రత్తగా ఉండాలా, కొంచెం స్కిడ్ అయినా కూడా వెళ్ళిపోతాము. ఇది చూడండి, కొంచెము స్కిడ్ అయినా కూడా కొండూరులోకే పడిపోతుందంట.
సో కొండూరు అంటే రాయల్ విలేజ్.
ఇది చూడండి రాయల్ విలేజ్ ఎంత సూపర్ గా ఉంది చూడండి. ఒక పల్లెటూరు, నిజంగా చెప్పాలంటే పల్లెటూరు లొకేషన్ చాలా అద్భుతంగా ఉంటాయి. కొంచెం జాగ్రత్త, కొంచెం స్కిడ్ అయినా ఈ లొకేషన్ లో కొండూరులోకే పడిపోతారంట.
కొండూరు
చూడండి లొకేషన్ చూడండి, అబ్బా ఏం సూపర్ అబ్బా అసలు నిజంగా చెప్పాలంటే సూపర్ లొకేషన్. స్వామి ఎక్కడెక్కడ వెళ్తున్నారు? అట్లా పోవాలా? ఏ
అంటే
గుడ్.
స్వామి ఇట్లా రండి. ఇదేం స్వామి, నేను ఇదే అనుకుంటా కదా స్వామి, అట్లా పోవాలా
ఇక్కడ వచ్చేసి నంది నంది ఇక్కడ కాకుండా వచ్చేసిన
నరసింహస్వామి
స్వామి? ఇటు ఇటు చూడండి ఫ్రెండ్స్, ఎందుకు అసలు ఈ తలకాయ నరికేస్తున్నారు?
గోల్డ్ గోల్డ్ కోసం.
ఓకే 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 తరాల్లో యాక్చువల్ గా గోల్డ్ అనేది పెట్టింటారు అనేసి ఇటు చూడండి, దగ్గర నుంచి చూడండి నంది. ఫ్రెండ్స్ ఇటు చూస్తే ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత అన్యాయం చూడండి ఫ్రెండ్స్. నందిని నిజంగా చెప్పాలంటే తల నరికేశారు. అంటే డబ్బు కావాలి, ఏదైనా చేస్తారు. పురాతనమైన ఇలాంటి నంది విగ్రహాన్ని కూడా ఈ టెంపుల్లో ఇలా చేశారంటే చాలా బాధాకరంగా ఉంది కొండూరులో.
మరొక విషయం ఏంటంటే ఇది ఎక్కడ తిప్పితే అక్కడ వాన పడుతుందని నమ్ముతారు.
ఆ స్వామి,
ఇది మా ఊర్లో.
అంటే మీ ఊర్లోనా?
అది అప్పుడు ఇక్కడ కావాలంటే ఇక్కడ, ఇక్కడ కావాలంటే ఇక్కడ తిప్పుతారు,
ఓకే, అంటే తిప్పుతా అంటారా?
అంటే అప్పట్లో ఫాలో అప్పట్లో ఫాలో అయ్యేవాళ్ళు.
తిప్పుతా అంటారు,
చూడండి ఫ్రెండ్స్, ఒక వింత ఆచారం కూడా ఇక్కడ అయితే ఫాలో అవుతున్నారు ఊర్లో. ఈ నంది అనేది ఇక్కడ అయితే తల అయితే లేదు, కానీ ఇక్కడ తోక ఇటు సైడ్ తిప్పితే ఇట్లా వా ఎట్లా తిప్పితే అట్లా వాన పడుతుందా
పడుతుందని నమ్ముతారు అంతే.
వర్షం పడతాయని నమ్మేవాళ్ళు.
నమ్ముతారు.
ఆ
సో అంటే ఆ చరిత్రలో అప్పట్లో నమ్మేది అది నిజాలే, బట్ మనం కూడా ఫాలో అవ్వాలి ఈ జనరేషన్ లో కూడా. ఏమంటారన్నా? తప్పకుండా కదా.
తప్పకుండా.
సో ఇది చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాధాకరమైన విషయము. ఈ నందిని చూడండి ఎంత
అప్పట్లో మా ఊరు కూడా శ్రీకృష్ణ పరిపాలించిన ఊరే బ్రో ఇది కొండూరు.
ఇదేనా? ఓకే, కొండూరు. అప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు కూడా పరిపాలించారంట ఈ ఏరియాలో.
అందుకే ఇక్కడ దీంట్లో బంగారం ఉంటుందని చెప్పి జనాలు నమ్మి తల తీసేసినారు.
బంగారం ఉంటది అనేసి. అవునా? ఇప్పుడు పెట్టేవాళ్ళు బంగారం దాచుకొని ఇప్పుడు అంత బీరువాలు అవి ఉన్నాయి స్వామి, కానీ అప్పట్లో లేదు కదా.
ఉమ్.
అంటే ఇట్లా ప్లేస్ లో పెడతారనేసి అనేవాళ్ళు, అందువల్ల ఇలా చేశారమ్మ. బట్ దీనికి ఏమి ఇంకా ఏం లేదా?
అంటే మాకు తెలిసిన ఇంతే బ్రో. అంటే అంటే వాళ్ళ పెద్దోళ్ళకి ఏమైనా తెలిసిండొచ్చు, మాకు తెలిసింది అయితే ఇంతే.
ఇంతేనా? పెద్దోళ్ళు తెలుసు. ఓకే, సో ఆ పక్క ఇట్లా పోవడానికి లేదా?
ఇంకా అక్కడ పోతే కొంచెం
ఇట్లా అట్లే పోవాలా?
లేదు గుడి అట్లా పోవాలా.
సో ఫ్రెండ్స్, మరొక హిస్టరీ కూడా ఇక్కడ స్వామితో అయితే చెప్తున్నారు. యాక్చువల్ ఆ కాలంలో లేపాక్షి వాళ్ళు కొండూరు వాళ్ళు గొడవలు పడే టైంలో ఇక్కడ వచ్చి దాక్కునే వాళ్ళంట ఈ కొండ మీద. సో ఈ ప్లేస్ కాపాకైతే వెళ్దాము, లొకేషన్స్ అయితే క్లియర్ గా కనిపిస్తుందంట, చూద్దాం మరి. ఇది చూడండి, చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్ ఆ లొకేషన్ కి వెళ్ళాలంటే. బట్ ఇది చూడండి, అంతా కొండ ఇది. అటు సైడ్ అయితే వెళ్ళాలి మళ్ళీ అయితే.
ఇప్పుడు ఏం లాస్ట్
నిజంగా చెప్పాలంటే చాలా భయంకరంగా ఉంది ప్లేస్. ఇది చూడండి ఈ దారులు, అంటే స్వామి వాళ్ళు అప్పుడప్పుడు వస్తుంటారు కాబట్టి మనకి లొకేషన్ అయితే చూపిస్తున్నారు. వావ్, మొత్తానికి లొకేషన్స్ చూడండి ఫ్రెండ్స్. ఆ జనరేషన్ లో నిజంగా చెప్పాలంటే ఇలాంటి ప్లేసుల్లోనే ఉండేవాళ్ళు చాలా వరకు. జంతువులు ఏమైనా ఉంటాయా స్వామి? కోతులు ఉంటాయి పైన, జాగ్రత్తగా రావాలా. కెమెరామ్యాన్ మీరు కూడా జాగ్రత్త, ఇక్కడ స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. నిజంగా చెప్పాలంటే ఈ లొకేషన్స్ చూడండి, ఏం నా ఇట్లా లొకేషన్ పిలుచుకొచ్చేసారు, అసలుకి ఊరూరే కనిపించేటట్టుంది ఈ లొకేషన్ లో.
బ్రో ఇక్కడ నుంచి చూస్తే మా ఊరంతా మొత్తం కనబడుతుంది బ్రో.
అవునా?
ఇక్కడ ఇంకా ఇక్కడ రామంది సీత బొమ్మలు ఉంటాయి బ్రో, కానీ గడ్డి మొలన వల్ల ఇక్కడ కనిపించడం లేదు.
ఓకే, కనిపించడం లేదా ఈ ఏరియాలో? చూడండి ఫ్రెండ్స్, వావ్, ఇంత అద్భుతమా కొండూరులో, చాలా సూపర్ బ్రదర్. స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే ఈరోజు వర్షం పడింది కాబట్టి ఇలాంటి టైంలో కూడా మేము కష్టపడుతున్నాం.
చాలా బొమ్మలు ఉంటాయి కదా,
బొమ్మలు ఉన్నాయా? అంటే
అంటే అంటే సీత ఉంది, రామంది చెక్కని బొమ్మలు ఉన్నాయి, అంటే ఏమో రాసినారు కూడా.
రాముడు సీత బొమ్మలు. అవునా?
కానీ ఇప్పుడు గడ్డి మొలన వల్ల మేము ఇక్కడ చాలా రోజులు అయింది.
ఓకే, ఇది చూడండి ఫ్రెండ్స్, కొండూరు ఎంత అద్భుతంగా కనిపిస్తుంది చూడండి, సూపర్ బాబా. నిజంగా ఫస్ట్ టైం ఇలాంటి హిస్టరీని సో అన్న వాళ్ళే మనకి కాంటాక్ట్ అయ్యారు, మా ఊరిని కూడా చూపించారనేసి అడిగారు. నిజంగా చూస్తుంటే ఒక రేంజ్ అబ్బా, సూపర్ అసలు లొకేషన్ మాత్రం. అంటే జాగ్రత్తగా ఉండాలి. ఈ పక్క చూడండి, ఇది కోట అలా కట్టుకుంటున్నారు, ఇవన్నీ రాయలు అప్పట్లో వేసినారు చూడండి ఫ్రెండ్స్.
కోట బ్రో.
అంత రాజుల కాలం.
బ్రో కొండూరు అంటే అప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలన బ్రో కొండూరు.
అవునవునవును,
ఇక్కడ నుంచి లేపాక్షి ఒక నాలుగు కిలోమీటర్ వస్తుంది బ్రో, అంతే.
లేపాక్షి కూడా అదే దగ్గర.
ఆ కనపడుతుంది మా పక్కన కనపడుతుంది ఇక్కడ నుంచి చూస్తే.
ఇప్పుడు అయితే మనం మంచుతో కప్పేసింది అంతా.
కానీ మంచి
మనకి అక్కడ ఈ నుంచి కొండ మీద లేపాక్షి గరుడ వర్షం అయితే భారీగా పడతా ఛాన్స్ అయితే ఉంది ఇక్కడ. వావ్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మరొక విషయం చూడండి. అప్పట్లో భోజనాలు చేసుకుంటే ఇప్పుడు అంతా మిక్సీలు గ్రైండర్లు అవి వచ్చినాయి. ఈ రోళ్ళు అప్పట్లో ఇలా ఫ్యామిలీస్ ఉండేవాళ్ళంట అప్పట్లో రాజులు. ఇటు చూడండి, అంత రోళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ బ్రదర్ చూడండి, జాగ్రత్త బ్రదర్, ఆయన చూస్తే వెళ్ళిపోతున్నాడు. ఇది చూడండి కొండూరు ప్రదేశం ఎంత సూపర్ గా కనిపిస్తుంది చూడు, చూపించు బ్రో. ఇక్కడ ఎంత అద్భుతంగా చూడండి పైన నుండి.
ఇక్కడ రాను బ్రో, ఇక్కడ ఇక్కడ ఏం కాదు,
ఇది చూడండి, చాలా జాగ్రత్తగా ఉండాల.
ఇక్కడ వస్తే నీరు కనపడుతుంది.
ఈ రా బ్రదర్, కొండూరు గ్రామం అనేది బ్రదర్ అంత లాంగ్ వచ్చింది, లోయ కొంచెం స్కిడ్ అని వెళ్ళిపోతుంది చూడండి ఫ్రెండ్స్.
మీరు ఇక్కడ రాను బ్రో, ఏం కాదులే బ్రో.
ఇప్పుడు చూడండి ఈ లొకేషన్ చూడండి, కొండూరు ఊర్లో ఎంతమంది ఉంటా ఇక్కడ ఇల్లు, ఎన్ని ఇండ్లు ఉంటాయి బ్రో?
రెండు వేలు ఉంటాయి బ్రో.
రెండు వేల ఇండ్లు. ఫుల్ ఫేమస్ ఫ్రెండ్స్ నిజంగా ఈ ఊర్లో ఇలాంటి చరిత్ర నిజంగా ఈరోజు షూట్ చేస్తాను చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా. ఈడ ఓ ఫ్రెండ్స్ ఇటు చూడండి, ఇంతవరకు నేను అన్నాను జంతువులు ఏమైనా ఉన్నాయంటే కోతులు ఉన్నాయన్నారు, కానీ ఇటు చూస్తే పాము పర్ర ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఈ సైడ్ పాములు కూడా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అయితే ఇప్పటి నుంచి. ఇది చూడు బ్రో, పాము పర్ర కూడా ఉంది, సో జాగ్రత్తగా వెళ్ళాలి మనము. ఆ లొకేషన్స్ అయితే అలా ఉంది. ఆ పక్క కూడా అంత జీవించే వాళ్ళు చూడండి, ఈ రాయలంతా వీళ్ళు కోటలా కట్టుకున్నారు అప్పట్లో. ఒక చిన్న చిన్న రాయి ఎత్తుకోవాలంటేనే ఎంత కష్టం అండి ఇలాంటి కోటలాగా ఇలా రెడీ చేసుకోవాలంటే రియల్ గ్రేట్ వాళ్ళు అప్పట్లో. నిజంగా ఫ్రెండ్స్ కొండూరు ఒక రేంజ్ ఫ్రెండ్స్, నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి ప్రదేశాలు ఎక్కడా లేవు. ఏమంటారు బ్రో, ఎక్కడా లేవు కదా కొండల్లో ఇలా.
లేవు బ్రో.
సో ముందరకు వచ్చేసాము. ఇక కెమెరామ్యాన్ మీరు జాగ్రత్త, ఇక్కడ పాములు కూడా ఉన్నాయంట, మీరు అటు సైడ్ వెళ్ళొద్దండి, ఇటు సైడ్ రండి. ఇంకా ఈ పక్క ఎలా ఉండేవాళ్ళు అప్పట్లో ఆ జనరేషన్ లో నిజంగా బ్రో.
చెప్పు స్వామి, నువ్వు స్వామి చెప్పు స్వామి, నీకేం తెలుసు?
ఇంకా టోటల్ గా అయితే మళ్ళీ పెద్దలతో కూడా మాట్లాడిస్తారు కదన్నా, మా పెద్దలతో కూడా ఈ హిస్టరీ గురించి తెలుసుకున్నాం.
తప్పకుండా బ్రో. అంటే మాకు తెలుసు నింతే, పెద్దవాళ్ళకి ఇంకా చాలా తెలిసి ఉంటుంది కదా.
అవునవును. ఇంకా ఏదైనా నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు లక్ష్మీరెడ్డి.
ఓకే, మీది కొండూరేనా?
కొండూరు.
ఆ, అన్నా ఇప్పుడు వచ్చేసరికి మేము ఇంచపడి అహోబిల నరసింహస్వామి టెంపుల్ ఏదో మీరు టెంపుల్ చాలా దూరం ఉందనేసి అక్కడి నుంచి దీపం ఏమో తెచ్చేది వెలిగిస్తారు ఇట్లా ఉగాది టైంలో అన్నారు. అసలు ఏమన్నా అది ఇష్యూ ఏంటి?
ఇది కొండూరు గ్రామంలో దేవాలకి కొంత ప్రతీక. భక్తిలో గుడిగా భక్తిలో కూడా ఎన్నోసార్లు చాలా మంది ఉన్నారు. ఒక రంగస్థలంలో కూడా వీటికి నలభై ఏళ్ళ క్రితమే పోటీలు పెట్టింటే రంగస్థలంలో కూడా మంచి ఆ ప్రతిభావంతులు ఉన్నారు. ఇక్కడ కొండూరు గ్రామంలో మళ్ళీ ఇక్కడ రంగనాయ రంగ రంగస్వామి కదా స్వామి పేరు, నా ఐవరు హార్మోనిస్ట్ ఉన్నాడు. ఎన్టీ రామారావు పీరియడ్ లోనే హార్మోనిస్ట్ అతనికి సెలెక్ట్ చేసినారు సినీ ఫీల్డ్ లోకి రమ్మని. తల్లి దూరం అయితే కొడుకు దూరం అవుతాడనే ప్రభావంతో తల్లి పోనివ్వడం లేదు. కాకపోతే ఈ కొండూరు గ్రామంలో భజన సంఘంలో కూడా ఎన్నో చోట్ల పోటీలు పెట్టింటే ప్రతిభ ప్రథమ అవార్డులు కూడా ఫస్ట్ ప్రైజ్ లో గెలిచినారు. ఈ కొండూరు పైన నరసింహస్వామి దేవస్థానం అని ఉంది. ప్రతి వినాయక చవితికి గాడి అక్కడ జ్యోతి వెలిగించి అక్కడ పూజా కార్యక్రమాలు చేస్తారు. అక్కడ ఉన్న పైన నందీశ్వర అనే విగ్రహం కూడా ఒకే రాతి మీద చెక్కినారు. అది కొందరు వేరే మంత్రగాళ్ళు అలాంటి ధన తీసే అట్ల వాళ్ళు దాంట్లో ఏదో లోపం ఉందనే సౌండ్ బట్టి దాన్ని చిన్న భిన్నం చేసినారు. ఈ కొండూరు గ్రామము ఐకమత్యానికి కూడా ప్రతీక. కాకపోతే శుద్రులు చోళులు వాళ్ళంతా పరిపాలన కాలంలో కూడా కొండూరు గ్రామంలో ఆ వాల్మీకులు కానీ అప్పట్లో రాజు రాజు భటులు కానీ ఏదన్నా పట్టు సాధించాలంటే కూడా దాన్ని సాధించేంత వరకు వదలరు. కొండూరు గ్రామం యొక్క పేరు ప్రఖ్యాత కావాలంటే మీరు పెనుగొండ ఆ ఊరాకుల్లో ఊరాకుల దగ్గర కూడా కొండూరు ఊరాకులు అనే పేరు కూడా ఉంది. అక్కడ ఏదో పురాణ ఖాతల గాథల ప్రకారము మాకు పెద్దోళ్ళు చెప్పిందంటే కొండూరు ఒక చోళులో క్షత్రియులు క్షత్రియులు శక్తి ఒక శత్రువు యొక్క తల నరికి ఆ ఊరాకుల్లో ఆ వేలాడి కట్టినారని చెప్పేసి పెద్దలు పురాణాల ద్వారా మాకు కూడా కొంచెం తెలిసింది. ఇలా చెప్పుకుంటూ పోతే దేవస్థానాలు కానీ ఇతర ఇతర విషయాలు కూడా చాలా ప్రత్యేకతకు కొండూరు కొండూరు గ్రామంలో ఉన్నాయండి.
అప్పుడు ఇంకోటి ఏమంటే అప్పుడు లేపాక్షికి కొండూరుకి ఏదో ఆ కాలంలో గొడవలు అంట, ఆ టైంలో అంతా దాక్కునే వాళ్ళు అంట కదా కొండ మీద.
అది కొండ మీద దాక్కునేదంటే సోమవారం వేటలని పోతా ఉంటారు. కొండూరు సోమవారం వేటలు అంటే ఆవిడ ఒక పోలీస్ స్టేషన్ కి చట్టానికి వ్యతిరేకంగా ఎలాంటి కేసులైనా కూడా ప్రభుత్వము పట్టించుకోవడానికి వీలు లేకుండా అప్పుడు చట్టాలు ఉన్నాయి రాజుల కాలంలో. సోమవారం వేటలనే పోతే అది అక్కడ బయట ఊరోళ్ళు వస్తారు, అన్ని ఊర్లలో కలిసిపోతారు. ఒక కుందిలో ఒక జింకను వేటాడే టైంలో ఆ కుందిలో వాళ్ళు లేపినారని వేరే గ్రామస్తులు, వీళ్ళు లేపినారని ఇంకొక గ్రామస్తులు కొట్టడం వల్ల దాన్ని సంహరిస్తారు. సంహరించినప్పుడు మేము కొట్టినామని చెప్పి వాళ్ళు అలా అలా చేస్తే ఆ గొడవల్లో ఎలాంటి కేసులు ఉండవు, ప్రాణాలు తీసుకునే కదా సిద్ధమే. అది కొన్ని సోమవారం వేటగాళ్ళు అని జరుగుతూ ఉండేటివి అవి. ఇప్పటికి నలభై యాభై ఏళ్ళ క్రితం అవి జరిగినాయి. అలాంటి వీటిల్లో కూడా కొండూరుకి పేరు ప్రఖ్యాతులు అయితే చాలా ఉన్నాయండి.
సో అక్కడ దీపం అనేది మన పండుగ టైంలో వెలిగిస్తుంటారు.
ఆ పెద్దలు ఉన్నంతసేపు అప్పుడప్పుడు వెలిగిస్తుంటారు. వాళ్ళ ఇంట్లో సొంతం ఏదో ఒక పండుగ అంటే అదే మన ఇల్లెలుపు దేవుడు అని చెప్పేసి ఏదన్నా పెళ్లిల్లో పేరెంటాలు అయినప్పుడు కూడా వాళ్ళు అక్కడ పోయి కాయ కొట్టుకొచ్చి పూజలు చేస్తాండ్రి. కానీ పెద్దలు కొంత తగ్గిపోయే కొద్దీ పిల్లలు కూడా కొందరు వంశ పారంపరంగా వస్తా వాళ్ళు పోయి అక్కడ పోయి ఆ ప్రతి వినాయక చవితి రోజు పూజా కార్యక్రమాలు చేసుకొని దీపము వెలిగిస్తూ ఉంటారు.
Thank you.
Thank you.
ఆ టెంపుల్ దగ్గర కాడ ఏదో స్వామి వాళ్ళు అయితే చూపిస్తారన్నారు, సో అక్కడ కూడా వెళ్దాము, జాగ్రత్త. స్వామి మరొక విషయము, ఈ కొండ కింద గుహలు ఉన్నాయంట, నిజమా?
అయితే ఆడ ఒక చిన్నది ఒకటి ఉంది.
ఆ అంటే జంతువులు ఉండేవంట అంటే
ఆ ఇది అవునవును, కపిలాలు అట్లా ఉంటాయి కింద.
అయితే మళ్ళీ వెళ్దాము ఆ ప్లేస్ కి ఒకసారి.
వెళ్ళడానికి హౌదు హౌదు అక్కడ వచ్చేసి సిద్ధయ్య స్వామి గుడి దగ్గర గుహ ఉంది.
అవుదా? సిద్ధయ్య స్వామి టెంపుల్ అయితే అది చూపిస్తారంట, బట్ మనమైతే వెళ్తాం ఫ్రెండ్స్.
పొడిగాడ పెట్టివా? పొడిగాడ పెట్టినావా?
ఈ లొకేషన్ మొత్తానికి అయితే అన్నిటికీ నా కష్టమైన పార్టీ ఏంటంటే కెమెరామ్యాన్ చాలా హ్యాండిల్ చేసుకొని జాగ్రత్తగా వస్తున్నాడు మా బ్రదర్. Thank you brother మీకు మెయిన్ గా. ఏంటి ఫ్రెండ్స్ ఈ లొకేషన్స్, కెమెరామ్యాన్ మీకు ఎలా అనిపిస్తుంది? సూపర్ లొకేషనా? సో వర్షంలో
సరే
ఈ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఏంటో ఇక్కడ మిరాకిల్ చూపించేటట్టున్నారు మా బ్రదర్. సో బా భారీగా వర్షం కూడా పడతా ఉంది, మార్నింగ్ నుండి పడతానే ఉంది, ఇప్పుడు ఏదో కొద్దిగా తగ్గింది. ఇంకా ఇక్కడ చూస్తే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ నరసింహస్వామిగా పూజిస్తారట ఊర్లో. ఇక్కడ ఏందో పోవడానికి అయితే చాలా డేంజరస్ ప్లేస్ అండి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అదే ఇంతవరకు అన్నారు ఇట్లా జాగ్రత్త కొండూరులోకి అన్నారు. సో మీ అందరి కోసము, వ్యూవర్స్ కోసం అంతా మేమైతే ఈ లొకేషన్స్ వచ్చి ఇంత కష్టపడుతున్నాము, బట్ జాగ్రత్తగా అయితే వెళ్ళాలా. ఓ my God, ఈ లొకేషన్ లో నిజంగా చెప్తున్నాను చూడండి, చాలా జాగ్రత్తగా పోవాలి ఫ్రెండ్స్. స్కిడ్ అయ్యేదైతే పక్కాగా, బట్ అన్న వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోతున్నారు, వెయిట్ చేయాలి.
ఓకే రండి బ్రో.
చూస్తుంటే నిజంగా ఏంటి ఫ్రెండ్స్ ఈ లొకేషన్. బ్రో జాగ్రత్త మీరు కెమెరామ్యాన్. ఈ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఆశ్చర్యంగా ఉంది నాకైతే. కొంచెం ముందరకు వచ్చేస్తే కెమెరామ్యాన్ జాగ్రత్త మీరు. నిజంగా ఇలాంటి లొకేషన్ రావాలంటే కూడా భయం వేస్తుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే చెప్పులు ఇప్పేసి వెళ్ళాలంట. ఇదే మన ప్లేస్, నరసింహస్వామిగా ఇక్కడ పూజించుకుంటారంట.
అబ్బా, ఓ my God, నిజంగా కొంచెం స్కిట్ అయినా కూడా కష్టం. వావ్, ఈ ప్లేస్ లో చూడండి ఫ్రెండ్స్. అమ్మా దేవుడా, దేవుడు మొత్తాన్ని మాకు ఈ ప్లేస్ పిలుచుకొచ్చేస్తాడు. నిజంగా చాలా ఆశ్చర్యం. ఇక్కడ ఎట్లా ఎప్పుడెప్పుడు వస్తుంటారు స్వామి?
ఉగాది.
ఉగాదికి, ప్రతి ఒక్క ఉగాదికి అంతేనా? ఉగాదికి వచ్చి ఇక్కడ దీపం అంటించేసి పోతారు. ఇది చూడండి ఫ్రెండ్స్ స్వామి, ఇవేనా దీపాలు?
ఆ, ఇవే దీపాలు.
సో ఎక్కడి నుంచి తీసుకొచ్చారు స్వామి ఇది?
ఇవి అహోబిలంకి పాతకాలంలో వెళ్ళాక కుదరదు కదా, బైక్ ఇవన్నీ లేవు.
ఆ ఓకే.
అక్కడి నుంచి దీపాలు ఎత్తుకొచ్చి ఇటు పెట్టి ఇక్కడ ఈ ఊరు గ్రామస్తులు పూజిస్తారు అన్నమాట.
సో ఇక్కడ నరసింహస్వామి అనేసి అక్కడ అహోబిలంలో నుంచి, అంటే నరసింహస్వామి టెంపుల్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ నరసింహస్వామిగా పూజించుకుంటారు ఊర్లో.
ఆ, పూజించుకుంటారు. ఆ, పూజించుకుంటారు.
సో ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఓన్లీ ఉగాది అంట. ప్రతి ఒక్క ఒక ఇయర్ కి ఒకసారి ఇక్కడ ఇలా దీపాలు వెలిగించేది.
ఆ, ఇయర్కి ఒకసారి ఇయర్కి ఒకసారి ఎవరిదైనా మ్యారేజ్ అయితే అప్పుడు కూడా వచ్చి పూజ చేసుకుని ఆ, ఊరు.
ఇక్కడ ఆ వచ్చి పూజలు చేసుకోపోతారు ఊరోళ్ళు. సో ఇక్కడ చూడండి, వీళ్ళైతే ఇది ఒక వింత ఆచారంగా ఆ జనరేషన్ నుంచి ఇట్లా ఫాలో అవుతున్నారు మొత్తానికి.
ఆ,
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రజెంట్ ఇలా ఉంది ఇదంతా లొకేషన్. బట్ భయమే కదా ఫ్రెండ్స్, వీళ్ళకి అలవాటు అయిపోయింది కాబట్టి ముందరికి వెళ్తున్నారు. బట్ భయమే ఈ లొకేషన్ లో. చూడండి ఈ చుట్టుపక్కల ఇట్లా ఉంది, ఇంకా పక్కంతా ఊరు. కొండూరుకి ఇంత చరిత్ర ఉందా నిజంగా? ఇంకా వేరే చరిత్రలు కూడా ఉన్నాయంటే చూపిస్తామన్నారు అన్న వాళ్ళు. సో ఈ ప్లేస్ అయితే ఇట్లా ఉంది ప్రెసెంట్. స్వామి
అది చావుడి
గుహ ఉందన్నారు ఎక్కడ స్వామి?
గుహ అక్కడ ఇది చావుడి.
ఆ వెనకాలనా? ఆ
ఆ, పిల్ల పండగ అక్కడ అక్కడే అక్కడే జరిగింది.
పీర్ల పండుగ జరిగినప్పుడు అక్కడ జరుగుతుంది. ఇంకా మీరు చూడొచ్చు, వీలైతే నరసింహస్వామిగా ఇక్కడ పూజించుకుంటారంట ప్రతి ఉగాదికి ఈ ప్లేసే. అంత భగవంతుడి దయ. నిజంగా చెప్పాలంటే ఇలాంటి ప్లేసెస్ కి రావాలన్నా కూడా ఆ భగవంతుడి దయ దారి చూపించాలంటారు. ప్రతి ఒక్క టెంపుల్ ని మేము షూట్ చేస్తుంటే భగవంతుడు దారిస్తున్నాడు నిజంగా అనుకుంటున్నాము. చాలా మంచి ప్లేస్ పిలుచుకొచ్చారు సార్ నిజంగా. ఈ రోజు కొండూరులో ఇలాంటి ప్లేస్ ఉందని చాలా మంది తెలియదు బయట ఊరోళ్ళకి, కానీ అన్న వాళ్ళు చాలా హెల్ప్ చేశారు అని స్వామి వాళ్ళు కూడా.
ఓకే,
సాయి బ్రదర్ నేమో స్వామి, మీ పేరు?
గోవర్ధన్
గోవర్ధన్ స్వామి. మీ పేరు స్వామి?
మణి.
మనీ. మొత్తానికి ముగ్గురు వచ్చేసి స్వామి వాళ్ళు అన్న వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. చాలా మంచి వీడియో. లొకేషన్ అయితే ఇలా ఉంది ప్రెజెంట్. బట్ ఎవరన్నా కూడా ఈ ప్లేస్ కి వచ్చినప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి స్వామి, జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆ, జాగ్రత్తలు అంటే అలవాటే కాబట్టి
మీ ఊరికి అలవాటు అంటే కొంచెం ఏదన్నా జరిగిన జరగడానికి జరిగితే బ్యాడ్ నేమ్ ఎవరికి? కొండూరుకి.
కొండూరు వాళ్ళకి.
సో జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం.